అండి, welcome to Sridevi garden. మరి చూస్తున్నారు కదా, ఇది కనకాంబరం మొక్క. ఇప్పుడు కనకాంబరాలు సీజన్ అయితే ఇక ముందు స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు మనం స్టెమ్ కటింగ్ ద్వారా నాటుకున్నా కూడా మనకి మొక్కలు అనేవి తయారవుతూ ఉంటాయి, రూట్స్ అవిని. ఇది నార్మల్ కనకాంబరం అండి. ఇందులోనే హైబ్రిడ్ కనకాంబరం కూడా ఉంటుంది. చూశారు కదా, నార్మల్ కనకాంబరం అయితే ఈ విధంగా వాలిపోయినట్టు స్టెమ్స్ అవి కూడా చాలా వీక్గా ఉంటాయి, సన్నగా ఇలా వాలిపోయినట్టు ఉంటాయి. అలాగే పువ్వు సైజు కూడా చూడండి, కాడొచ్చేసి ఇది చిన్నగా ఉంటుంది, కనపడుతుంది కదా మీకు, కాడైతే చిన్న సైజులో ఉంటుంది. ఇప్పుడు మీకు నేను హైబ్రిడ్ కూడా చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఇది హైబ్రిడ్ అండి. చూసారా స్టెమ్ అయితే ఎంత లావుగా ఉందో. అలాగే పక్క నుంచి స్టెమ్స్ వచ్చినా కూడా ఇవి కొంచెం స్టాండర్డ్గా నిలబడినట్టు ఉంటాయి, పడిపోయినట్టు ఉండవు కనకాంబరం మొక్కలు. అలాగే ఇదిగోండి, మీకు పువ్వు సైజు కూడా చూపిస్తున్నాను. చూసారు కదా, ఇది కాడైతే చాలా పెద్దదిగా ఉంటుంది, పొడవుగా. అదిగోండి. మరి ఈ హైబ్రిడ్ మొక్కకి దానికి తేడా చూశారు కదా. మీరు ఎవరన్నా స్టెమ్ కటింగ్స్ నాటుకోవాలనుకుంటున్నారా? చూసారా, నేను చిన్న చిన్న కుండీల్లో అయితే ఈ విధంగా నాటుకున్నాను. ఇది చాలా పాట్ సైజు చాలా చిన్నది. ఇవన్నీ కూడా స్టెమ్ కటింగ్ ద్వారాగా పెట్టుకున్నాను నేను. కింద ఒక మొక్క తీసుకున్నాను, దాని ద్వారా వచ్చినాయి. మరి మీరు కూడా ఇలాంటి టిప్స్ అవి చూస్తూ మరి మన ఛానల్ని అయితే ఫాలో అవుతూ ఉండండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ ఆన్లో ఉంచుకోండి. మరి.